హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు కార్తీక మాసంలోని నాలుగో సోమవారం కదా. ఈరోజు గుడికి అయితే వెళ్తున్నాము. మా ఊరు నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అసలు చూసారా మొత్తం నా గెటప్ ఎలా ఉందో, ఆ క్యాప్ స్వెటర్ మాత్రం చూసారా ఎలా ఉందో. నాకు మాత్రం నవ్వుకున్నాను ఫుల్గా వీడియో తీస్తున్నాను కానీ కానీ ఎంత చలిగా ఉందో. ఇంకా స్వెటర్ క్యాప్ లేకపోతే ఇంకా అసలు బయటికి రాలేము. ఇంకైతే ఇలా వచ్చి పెట్రోల్ అయితే వేసుకొని ఇంక ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. కొంచెం ఎండ కాస్తుంది కానీ చలిగానే ఉంది. నవరంగ్పూర్ నుంచి పప్పడాండి అయితే వెళ్తున్నాము. మా ఊరైతే నవరంగ్పూర్. ఇక్కడ నుంచి అయితే ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇవంతా కూడా చెట్లే, ఇంకా అదంతా అడవిలో వెళ్ళినట్టుగా అంత చలిగా ఉంది. ఇక్కడ వాళ్ళందరూ కూడా స్వెటర్ క్యాప్ ఇవేమీ లేకుండా అస్సలు బయటికి రారు, అంత చలేస్తుంది. మేము బయలుదేరేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. విహాన్ బాబుని స్కూల్కి పంపించి తర్వాత నేను కూడా రెడీ అయ్యేసరికి అయితే నైన్ థర్టీ అలా అయింది. అయినా కూడా చలి మాత్రం విపరీతంగా ఉంది. మన ఆంధ్ర సైడ్ గుడికి వెళ్ళాలంటే సిక్స్ సెవెన్ కల్లా వెళ్ళిపోతారు. ఇటు సైడ్ గుడికి వెళ్ళాలంటే నైన్ థర్టీ టెన్ అలా అవుతుంది. పంతులు కూడా రారు అంత మార్నింగే. అందుకోసం మేము కూడా ఆ టైంకి బయలుదేరుతాము ఎప్పుడు కూడా. ఫైనల్గా గుడికి అయితే వచ్చేసాము. ఈ గుడి కదా దేవతలు కట్టిన గుడి అట. ఈ గుడి ఫస్ట్ టైం చెప్తున్నాను ఇంత ఖాళీగా ఉండడం. అసలు ఎప్పుడూ ఖాళీగా ఉండదు, ఎప్పుడు రష్ అని ఉంటుంది. ఈరోజు చాలా ప్రశాంతంగా వెళ్ళాము. అసలు ఇదంతా కూడా లైన్ ఉంటుంది, అసలు అడుగు పెట్టడానికి ఖాళీగా ఉండదు. మా సైడ్ గుళ్ళన్నీ కూడా చాలా విశాలంగా చాలా బాగుంటాయి చూడడానికి అయితే మాత్రం. ఆంధ్ర సైడ్ గుళ్ళన్నీ కూడా కొంచెం వేరేలాగా ఉంటాయి, ఇటు సైడ్ అలా కాదు, ఇలా ఉంటాయి మొత్తం ఎక్కడ చూసినా ఇలానే ఉంటాయి. ఇటు సైడ్ గుళ్ళన్నీ కూడా చాలా పెద్దగా ఉంటాయి విశాలంగాన.
దేవతలు కట్టిన గుడి కదా. ఏంటి హిస్టరీ మీకు తెలుసా ఏమన్నా? తెలీదా? కార్తీక మాసంలో అయితే అసలు ఖాళీ ఉండదు కదండి. ఇవేంటి పాలు వేస్ట్ అయిపోతున్నాయి అలా? పాలే కదా.
చాలా
మా సైడ్ అయితే మాత్రం అసలు వేస్ట్ అవడానికి ఛాన్స్ లేదు. ఎంత లైన్ ఉంటుంది.
టికెట్ ఉంటుంది హండ్రెడ్ రూపీస్.
అవునవును, టికెట్ కూడా ఉంటుంది. శివరాత్రి టైంలో కూడా ఉంటుంది కదా టికెట్. ఎంత ఖాళీగా ఉంటుంది అనుకోలే అసలు నేను. ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి స్టాండ్.
గుడి చూసారా ఎంత బాగుందో. ఇవే కానీ ఒడియా వాళ్ళ కార్తీక మాసంలో కానీ వచ్చామనుకోండి అసలు అడుగు పెట్టడానికి కూడా ఖాళీగా ఉండదు. ఇది గుడి లోపలైతే తీసాను, ఇంకా మెయిన్ దగ్గర అయితే నేను అసలు వీడియో అయితే ఏం తీయలేదు. నాకు ఎందుకో డైరెక్ట్గా ఫొటోస్ అయితే తీయాలనిపించదు దేవుడికి, అందుకోసం ఎప్పుడు కూడా బయటవే తీస్తాను. ఒడిస్సా డ్రెస్సింగ్ స్టైలు మొత్తం అందరూ కూడా ఇలానే ఉంటారు. ప్రజెంట్ అయితే అందరూ మారిపోయారండి, కొంతమంది ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇలానే డ్రెస్ చేసుకుంటారు. ఇంకా గుడిలోకి అయితే వెళ్ళాము, ఎంతో మంది లేరు, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు. తర్వాత మేము వెళ్ళాము. మా ముందు ఆవిడ ఎందుకో తెలీదు అక్కడ కూర్చొని ఏడ్చేస్తున్నారు ఆ శివయ్యని పట్టుకొని. అంటే పట్టుకోవడం కాదు, జస్ట్ అలా పడుకొని అయితే ఏడ్చేస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారో అసలు అర్థం కాలేదు. ఏదో చెప్పారు ఒడియాలోనే, నాకు అర్థం కాలేదు ఏం చెప్పారో. పాపం ఎంత బాధ అనిపిస్తే అంతలా ఏడుస్తారు. ఫస్ట్ టైం చూశాను, అంటే దేవుడి ముందు అంతలా ఏడడం నేనైతే మాత్రం ఎప్పుడు చూడలేదు. ఎందుకో కొంచెం బాధ అనిపించింది. ఇంకా బయటకు వచ్చేసరికి అయితే ఇలా ఫొటోస్ తీసుకుంటున్నారు కొంతమంది. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఇక్కడ ఇది చూసారా, చూడ్డానికి ఏదోలా అనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా తేనె పుట్టలు. ఒక థర్టీ టు ఫార్టీ ఉంటాయేమో, అన్ని పుట్టలు ఉన్నాయి. ఇది మొత్తం అంతా కదా, అది చూడడానికే భయం వేస్తుంది నాకైతే. ఎంత భయమో తేనెటీగలు అంటే అందరికీ భయమే ఉంటుందిలేండి. ఇదంతా కూడా గ్యాప్ లేదు అసలు, చెట్టు నిండా అవే ఉన్నాయి. ఇదంతా కూడా మర్రి చెట్టు, మర్రి చెట్టు నిండా ఉన్నాయి. ఇంకా గుడిలో కూడా వచ్చేస్తున్నాయి ఈ ఈగలు, అందుకోసం ఇంక వెళ్ళిపోదాం పదండి అనేసి అయితే త్వరగా బయటకు వచ్చేసాము. నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు పంతులు గారు చూసి నవ్వుతున్నారు నా వైపు, ఏమనుకున్నారో ఏంటో అనిపించింది. తర్వాత ఏమో ఇంక నెమ్మదిగా వచ్చేసాను ఇంకా అక్కడి నుంచి. ఎవరైనా ఉంటే అసలు వీడియో తీయాలనిపించదు, ఒకవేళ వాళ్ళు చూస్తున్నారంటే మాత్రం నేను వీడియో తీయను. పబ్లిక్లోని వీడియో షూట్ చేస్తూ మాట్లాడడానికి అయితే చాలా ధైర్యం ఉండాలి, నాకు అంత లేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇందాక ఎవరూ లేరు, అందుకే కొంచెం అలా మాట్లాడాను. గుడి నుంచి బయటకు వచ్చేసరికి అయితే లెవెన్ అలా అయిపోయింది. చాలా ఆకలేస్తుండేది. ఇంకా ఇంటికి వెళ్ళాలంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనేసి అయితే ఇక్కడ బయట టిఫిన్ చేసాము. మసాలా దోశ తీసుకున్నాము, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా తినేసి అయితే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇంటికి వెళ్ళడానికి. ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. విహాన్ బాబు వచ్చేస్తాడు మళ్ళీ వన్ థర్టీ అలా అయ్యేసరికి. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసరికి అయితే ట్వెల్వ్ అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేయాలి. ఇంతకీ మీ సైడ్ చలి ఉందా లేదా కామెంట్ చేసేయండి. ఇంతవరకు వీడియో చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. ఒకవేళ వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.